రైతులు, వృద్ధులకు ప్రయోజనం చేకూర్చే వినూత్న ఆవిష్కరణ రూపొందించింది ఆ యువతి. రాష్ట్ర, జాతీయ స్థాయి సైన్స్ పోటీల్లో ఆ ఆవిష్కరణను ప్రదర్శించింది. సమాజహితంగా ఉండటంతో రాష్ట్రపతి నుంచి ప్రశంసలు అందుకుంది. అంతేగాక జపాన్లో నిర్వహించిన ప్రదర్శనకు ఎంపికై అందరినీ ఆశ్చర్యపరిచింది యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన శ్రావణి. మరి తను రూపొందించిన ఆ ఆవిష్కరణ ఏంటి, అది ఏ విధంగా ఉపయోగపడనుందో ఈ కథనంలో తెలుసుకుందాం.
విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకత, మేధోశక్తిని గుర్తించడానికి వైజ్ఞానిక ప్రదర్శనలు ఎంతగానో దోహదపడతాయి. ఈ అమ్మాయి విషయంలోనూ అదే జరిగింది. పాఠశాల రోజుల్లో ఉపాధ్యాయురాలు ఇచ్చిన ప్రోత్సాహంతో ఈ వినూత్న ఆవిష్కరణ రూపొందించింది. రైతులు, వృద్ధులకు ఉపయోగకరంగా ఉన్న ఈ పరికరంతో ప్రముఖుల మన్ననలు, ప్రశంసలు అందుకుంది. ఇక్కడ చేతికర్రతో తిరుగుతున్న ఈ యువతి పేరు శ్రావణి. యాదాద్రి భువనగిరి జిల్లా బీబీ నగర్ కు చెందిన పరశురాములు, కవిత దంపతుల చిన్న కుమార్తె. వారిది నిరుపేద కుటుంబం. తండ్రి పరశురాములు ఓ ప్రైవేట్ కళాశాల బస్సు డ్రైవర్ గా పనిచేస్తున్నారు. తల్లి కవిత గృహిణి. ఆర్థిక పరిస్థితి కారణంగా ఇంటర్ వరకు ప్రభుత్వ సంస్థలోనే చదువుకుంది ఈ అమ్మాయి. ప్రస్తుతం బీహార్లోని పాట్నా ఐఐటిలో బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతోంది శ్రావణి. 9వ తరగతి చదివే సమయంలో పాఠశాలలో సైన్స్ ఫేర్ నిర్వహించారు. వినూత్నమైన ప్రాజెక్టును తయారు చేయాలని శ్రావణికి టీచర్స్ సూచించారు. అయితే గ్రామీణ ప్రాంతాల్లో రైతులు, వృద్ధులు రాత్రి వేళల్లో నడిచేటప్పుడు, పంట పొలాల్లో తిరిగేటప్పుడు పాము కాటుకు గురై ప్రాణాలు పోగొట్టుకోవడం శ్రావణి చూసింది. వాళ్ల ప్రాణాలను రక్షించేందుకు చేతికర్ర యంత్రాన్ని రూపొందించింది.
నేను 9th క్లాస్లో ఉన్నప్పుడు life saving stick for the farmers and old people అనే ప్రాజెక్ట్ చేశాను. ఎందుకు చేశానంటే మనం ఎప్పుడూ న్యూస్ పేపర్స్లో చదువుతూ ఉంటాం, పాముల కాట్లకు మరియు అడవి పందుల లాంటి జంతువులకు ఫార్మర్స్ అండ్ ఓల్డ్ పీపుల్ చనిపోతున్నారని. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కలెక్ట్ చేసుకొని వీటికి సొల్యూషన్ తేవాలి, రైతులను కాపాడాలి అని ఉద్దేశించి నేను ఈ ప్రాజెక్ట్ చేశాను.
4 నెలల పాటు శ్రమించి పరికరం తయారు చేసినట్లు శ్రావణి చెబుతోంది. చేతికర్ర పరికరం అడుగు భాగంలో ఒక వైబ్రేటర్, దానిపైన బజర్, టార్చ్ లైట్, మధ్యలో బ్యాటరీని అమర్చింది. దీన్ని పట్టుకుని అడుగులు వేసినప్పుడు వైబ్రేటర్ ఆన్ అవుతుంది. కర్ర పెట్టిన స్థలం నుంచి 2 మీటర్ల విస్తీర్ణంలో ప్రకంపనలు వస్తాయంటూ ఇలా వివరిస్తోంది శ్రావణి.
ఈ కర్ర తయారు చేయడానికి మేము పెద్ద పెద్ద ఖర్చులు ఏం పెట్టలేదు, జస్ట్ 2,000 to 3,000 rupees ఖర్చు అయ్యాయి. వీటిలో మేము ఏమేమి యూజ్ చేసామంటే ఫోన్లో వాడుకునే వైబ్రేటర్ని యూజ్ చేసాం. అండ్ అట్లాగే ఈ బజర్తో పాటు వైర్స్ కనెక్షన్, బ్యాటరీకి కనెక్ట్ చేయడానికి వైర్స్ అండ్ బ్యాటరీ, అండ్ పీవీసీ పైప్స్ యూజ్ చేసాం. ఈ కర్రను ఎలా రెడీ చేసామంటే ఈ బ్యాటరీకి వైర్స్ ద్వారా వైబ్రేటర్కి కనెక్ట్ చేసాం. వైబ్రేటర్కి కనెక్ట్ చేసి ఇక్కడ సర్క్యూట్ ఉంటుంది, ఈ సర్క్యూట్కి కనెక్ట్ ఇచ్చాం. బ్యాటరీ నుండి ఈ సర్క్యూట్కి కనెక్ట్ చేసాం. అండ్ అట్లాగే ఈ వైబ్రేటర్ నుండి ఈ వైర్కి కనెక్ట్ చేసాం. అండ్ అట్లాగే buzzer vibrator at a time సైమల్టేనియస్గా మోగుతాయి అన్నమాట వాళ్ళ ఫోర్స్ ఇక్కడ పడినప్పుడు. అండ్ అట్లాగే ఈ టార్చ్ లైట్కి separate connection switch to battery ఇచ్చాం. ఇది ఎలా వర్క్ చేస్తుంది అంటే ఇక్కడ మేము లోపల వైబ్రేటర్ ఉంటుంది, ఈ వైబ్రేటర్ని బ్యాటరీతో వైర్స్ ద్వారా కనెక్ట్ చేసాము. నార్మల్గా ఓల్డ్ పీపుల్ నడిచేటప్పుడు ఏంటంటే వాళ్ళ ఫోర్స్ మొత్తం కర్ర పైన పడుతుంది. కర్ర పైన పడినప్పుడు ఇక్కడున్న సర్క్యూట్ క్లోజ్ అయిపోయి వైబ్రేటర్ వైబ్రేట్ అవుతుంది. అలా వైబ్రేటర్ వైబ్రేట్ అవ్వడంతో ఆ వైబ్రేషన్స్ అన్నీ భూమి ద్వారా చుట్టుపక్కల ఏమైనా పాములు ఉంటే ఆ స్నేక్స్ అనేవి ఆ వైబ్రేషన్స్ని గ్రహిస్తాయి అన్నమాట. అలా గ్రహించడంతో చుట్టుపక్కల ఏమైనా పాములు ఉంటే అవి పారిపోతాయి. వాళ్ళకి అవసరమయ్యే ఎలక్ట్రికల్ టూల్స్ అనేవి ఉంటాయి. వాళ్ళు మోటార్ ఆన్ చేసేటప్పుడు ఈ ఎలక్ట్రిక్ టూల్స్ యూజ్ చేయొచ్చు. అట్లాగే ఇటువైపు మేము బేసిక్ మెడికల్ కిట్ అన్నట్టు వాళ్ళు బీపీ, షుగర్ లాంటి ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏదైనా ఊరికి వెళ్ళినప్పుడు మర్చిపోతూ ఉంటారు. అలా మర్చిపోకుండా ఉండడానికి ఈ కర్ర వాళ్ళతోనే ఉంటుంది కాబట్టి దీంట్లోనే ట్యాబ్లెట్స్ అరేంజ్ చేసుకోవడానికి పెట్టుకోవడానికి మేము అరేంజ్ చేసామన్నమాట.
శ్రావణి ఆవిష్కరించిన చేతికర్ర యంత్రం జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి వైజ్ఞానిక ప్రదర్శనల్లో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుని సత్తా చాటింది. 2019లో నిర్వహించిన జాతీయ స్థాయి ఇన్స్పైర్ పోటీల్లో 60వ స్థానం దక్కించుకుంది. అంతేకాకుండా రాష్ట్రపతి భవన్, జపాన్లో నిర్వహించిన ప్రదర్శనలకు ఎంపికైంది. ఇలా పలు ప్రదర్శనల్లో తన ఆవిష్కరణకు గుర్తింపు వచ్చిందని శ్రావణి చెబుతోంది.
మేము ఫస్ట్ ఈ ప్రాజెక్ట్ని 7th inspire exhibition district లెవెల్లో పెట్టాము, సూర్యాపేట లొయాలా స్కూల్. ఆ district level to state level select అయింది. State level to national level కూడా సెలెక్ట్ అయింది. State level to national level select అయినప్పుడు కలెక్టర్ అనితా రామచంద్రన్ గారు ప్రశంసించారు. ఆ తర్వాత నేషనల్ లెవెల్లో అవుట్ ఆఫ్ 850 ప్లస్ ప్రాజెక్ట్స్ కాంపిటీషన్లో పాల్గొనగా 60 ప్రాజెక్ట్స్ సెలెక్ట్ అయ్యాయి. 60 ప్రాజెక్ట్స్లో నాకు 16th place లభించింది. ప్రాజెక్ట్స్ ఏవైతే సెలెక్ట్ అయ్యాయో వాటిని రామ్నాథ్ కోవింద్ ప్రెసిడెంట్ గారిని కలిసే అవకాశాన్ని లభించింది. ఆ తర్వాత ఇంటింటా ఇన్నోవేషన్ కార్యక్రమం నిర్వహించారు. ఆ ఇంటింటా ఇన్నోవేషన్ కార్యక్రమంలో కూడా ఈ ప్రాజెక్ట్ని పెట్టాము. అక్కడ మాకు అవుట్ ఆఫ్ 5 ప్రాజెక్ట్స్ సెలెక్ట్ అయితే నాకు సెకండ్ పొజిషన్ లభించింది. ఈ సర్టిఫికెట్ నేషనల్ లెవెల్లో 60 ప్రాజెక్ట్స్ సెలెక్ట్ అయితే వాటిని రామ్నాథ్ కోవింద్ని కలిసే అవకాశం ఇచ్చినప్పుడు అక్కడ ఇచ్చిన సర్టిఫికెట్ అండ్ అట్లాగే అవార్డు కూడా ఇచ్చారు.
జాతీయ స్థాయిలో ప్రత్యేక గుర్తింపు పొందిన చేతికర్ర యంత్రానికి గత ఏడాది పేటెంట్ కోసం దరఖాస్తు చేసుకుంది శ్రావణి. దీన్ని పరిశీలించిన కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ పేటెంట్ అధికారులు చేతికర్ర పరికరంపై శ్రావణికి పేటెంట్ హక్కును కల్పించారు. అయితే ఏదైనా కంపెనీ ముందుకు వస్తే వారితో కలిసి యంత్రాల తయారీకి సిద్ధంగా ఉన్నట్లు శ్రావణి చెబుతోంది.
9th క్లాస్లో చేసిన life saving stick for farmers and old people ప్రాజెక్ట్కి ఇన్స్పైర్ మానక్ వాళ్ళే ఇనిషియేషన్ తీసుకొని పేటెంట్ రైట్స్ అప్లై చేశారు. లాస్ట్ ఇయర్ ఫామ్ ఫిల్ చేసి అప్లై చేయగా రీసెంట్గా జూన్ 13 రోజు పేటెంట్ రైట్స్ వచ్చాయి. ఈ పేటెంట్ రైట్స్ రావడంతో ఆనందంగా ఉంది. కానీ నేను ఫైనాన్షియల్గా స్టేబుల్ కాదు కాబట్టి ఏదైనా కంపెనీ వచ్చి నాతో టైఅప్ అయ్యి ఈ పరికరాన్ని అందుబాటులో రైతులకు మరియు వృద్ధులకు అందుబాటులో ఉండేటట్టు చూస్తానని, ప్రజలకు అందేటట్లు చేస్తానని కోరుకుంటున్నాను.
ప్రాజెక్టు తయారీకి సైన్స్ ఉపాధ్యాయుడు, తల్లిదండ్రులు బాగా సహకరించారని శ్రావణి చెబుతోంది. తమ కుమార్తె బాగా చదివి మంచి స్థితిలో ఉండాలనేదే తమ లక్ష్యమని తల్లిదండ్రులు అంటున్నారు.
యాక్చువల్లీ మాకు స్కూల్లో ల్యాబ్ లేదు, సైన్స్ ల్యాబ్ లేదు. మేము ప్రాబ్లమ్స్ అన్నీ ఐడెంటిఫై చేసి శ్రీనివాస్ సార్ సైన్స్ టీచర్కి చెప్పినప్పుడు మేము మా ఫ్రెండ్స్ మా అంతలు మేమే ఒక రూమ్ని సైన్స్ రూమ్ లాగా మార్చుకొని అక్కడ ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేసి సొల్యూషన్స్ కనుక్కునే వాళ్ళం. దానికి సైన్స్ టీచర్ చాలా గైడ్ చేశారు. నేను ఈ project district level to national లెవెల్కి వెళ్ళడంలో నాకు చాలా స్టేజ్ ఫియర్ ఉండేది. నేను ఎక్కువ మాట్లాడేదాన్ని కాదు. అప్పుడు నాకు ప్రతి దాంట్లో తోడుండి సపోర్ట్ చేసేవాళ్ళు. టీచర్స్ అండ్ పేరెంట్స్ హెల్ప్ వల్లనే, వాళ్ళ సపోర్ట్ వల్లనే నేను ఇప్పుడు ఐఐటి పట్నా బీహార్లో చదువుతున్నాను. నాకు ఐఏఎస్ కావాలని 6th class నుండి గోల్, పబ్లిక్ సర్వీస్ చేయాలి అని. సైంటిస్ట్ అనేది నా ప్యాషన్. నాకు ఛాన్స్ వచ్చింది, యూటిలైజ్ చేసుకున్నాను.
నేను బస్సు డ్రైవర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు బీహార్ పట్నాల చదువుకుంటుంది ఐఐటి. ఇప్పుడు చదువుకోవాలనే పంపిస్తున్నాము, చదువుకుంటుంది. అక్కడ ఇంకా ఇంకా బాగా చదవాలా, ఇంకా ముంగడ నడవాలని నేను పంపిస్తున్నాము. నువ్వు బాగా ముందుకు రావాలని కోరుకుంటున్నాను.
9th class ఉన్నప్పుడే ఇవన్నీ వస్తుండే సైన్స్, ఇవన్నీ స్టిక్ తయారు చేయడం వల్ల స్కూల్కు సారు వాళ్ళు పిలిపించి ఇక్కడ పంపించాలి అది ఇది అని పాపతోటి చెప్పి పంపితే అంత దూరం నేను పంపించలేను ఒక్కదాన్ని, మళ్ళీ ఆడపిల్ల కదా అది ఇది అని భయపడుతుంటే ఢిల్లీకి గుజరాత్కు పంపించాలంటే సార్ వాళ్ళు పిలిచి భయపడుతున్నావంట, ఎందుకు పంపించవమ్మా, పిల్లలకు లక్షలు పెట్టి చదివించిన వాళ్ళకే ఈ అవకాశం వస్తలేదు, ఎందుకు భయపడుతున్నావు, వదిలేసే మేము చదివించుకుంటాము అని చెప్పేవాళ్ళు. ఇంత కష్టపడి చదివిస్తున్నాం, కూలి పని చేసుకుంటా మంచి జాబ్ రావాలి అని కోరుకుంటున్నాం.
భవిష్యత్తులో సమాజానికి ఉపయోగపడే మరిన్ని కొత్త ఆవిష్కరణలకు కృషి చేస్తానని, ఐఏఎస్ కావటమే తన అంతిమ లక్ష్యమని శ్రావణి చెబుతోంది.